అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి ధర ఏ విధంగా జరిగింది, స్టార్టింగ్ ఎంత ఉంది, హైయెస్ట్ ఎంత ఉంది, సరుకులు ఎన్ని వచ్చినాయి, సరుకులు ఏ విధంగా పెట్టారు, వ్యాపారస్తులు ఈరోజు అమ్మకాలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు కన్ఫ్యూజ్ పడకుండా డేట్ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పాత వీడియోలు కూడా చూసి కొంత మార్కెట్ కూడా, ఎందుకంటే గుంటూరు మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. ఇంకా లేట్ చేయకుండా ముందు డేట్ చూసుకుంటే జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అక్కడ, ఎందుకంటే ఏ ఊరికి ఆ ఊర్లలో ఏసీలు ఉన్నాయి కొంతవరకు. నేను దాచిపల్లి, గురిజాల స్టేషన్ నుంచి ఇటు కృష్ణా జిల్లా, తెలంగాణ, కర్నూలు, కర్ణాటక వైపు నుంచి పదిహేను వేల ఆరు వందలు బస్తాలు అయితే రావటం జరిగింది. శాంపిల్స్ అయితే నిన్నట్లాగానే ఈరోజు కూడా చాలా తక్కువ పెట్టారు. నిన్న కొద్దిగా స్టాకులు ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది నిన్న ఈ మార్కెట్ ధరలకి అనేది అమ్మలా కొంత క్యాన్సిల్ అయినవి ఉన్నాయి. ఈరోజు ఏ మిర్చి రకానికి లోయెస్ట్ రేట్ ఎంత, హైయెస్ట్ రేట్ ఎంత జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం తేజ మార్కెట్ కనుక చూసుకున్నట్టయితే ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులకైతే, వ్యాపారస్తులు కానీ కొన్ని స్టాకులు పెట్టుకున్న రైతు సోదరులు పెద్దగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మార్కెట్ కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి ఈ ధరలకి అమ్మటానికి రైతులు ఇష్టపడక కొంత రైతులు కూడా చూద్దాం మార్కెట్ అని చెప్పేసి పెడతాం జరుగుతుంది. ఈ ధరలకైతే పెడతలేదు, క్వాలిటీ కూడా అంతంత మాత్రమే. మనకి లోయెస్ట్ అయితే పదివేలు కాంచి స్టార్ట్ అయ్యి తేజ హైయెస్ట్ మార్కెట్ ఎక్కువగా పదమూడు వేల ఐదు వందలు అండి డీలక్స్లో. ఎక్సలెంట్ క్వాలిటీ డీలక్స్ సూపర్ అయితే ఆరు రూపాయలు ఏడు రూపాయలు అండి. అంతవరకు మార్కెట్టే నేను మొత్తం కూడా తిరిగి చూసినప్పుడు అదే కనపడింది. అయితే బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువ. మనం సేల్స్ పరంగా చూసుకుంటే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే డీలక్స్ పదమూడు ఐదు, పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల రెండు వందలు మామూలుగా జరుగుతున్నాయి, అంటే బెస్ట్ ప్లాట్లు. తర్వాత థర్టీ ఫోర్లు కూడా, థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఇవి కూడా మరీ బిఎఫ్లు ఆ రకాలు కాకుండా ఈ సంవత్సరం సంబంధించి ఈ సంవత్సరానికి క్వాలిటీ ఉంటే అటు తొమ్మిది వేలు కానించి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చి అంటే సూపర్ టెన్ బద్ద టైపు బాగా ఉంటే పన్నెండు వేల నుంచి కంచి పదమూడు వేల దాకా జరుగుతున్నాయండి. తర్వాత రకం వచ్చేసి మనకి కర్నూలు డీడీ. కర్నూలు డీడీ మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఏదైనా కొంతమంది రైతులకి నేను ఫోన్ చేసి అడిగినప్పుడు వచ్చే నెలలో చూద్దాం అనుకుంటున్నామండి అని చెప్పడం కూడా జరిగింది. కొంతమంది రైతులను కూడా విచారించడం జరుగుతుందండి.
తర్వాత త్రీ ఫోర్ వన్ కూడా ఇటు పదివేలు కాడి నుంచి మొదలై ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి. ఏదైనా సూపర్ డీలక్స్ ఎక్సలెంట్ క్వాలిటీ బ్రహ్మాండంగా దేశవాళీ క్వాలిటీ డబల్ పట్టి అటు త్రీ ఫోర్ వన్ కావచ్చు, నెంబర్ ఫైవ్ కావచ్చు, ఈ రెండు రకాలు కూడా పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే ఏదైనా బడ్జెట్ అయిపోతే మార్కెట్లో ఈ రెండు రకాలకు సంబంధించి మీడియాలు ఉన్నాయి, మీడియం బెస్ట్లు ఉన్నాయి, బిఎఫ్లు ఉన్నాయి, సిఎఫ్లు కూడా ఉన్నాయి మార్కెట్లో. బిఎఫ్లు సిఎఫ్ల గురించి తెలిసిందే, ఎందుకంటే మార్కెట్ కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి కొద్దిగా ఉన్నాయి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కొంటున్నారు వ్యాపారస్తులు. వీటికెళ్ళి కొద్దిగా తక్కువ చూస్తున్నారు, తక్కువ చూపు అంటే తక్కువ అడుగుతున్నారు, కొంటున్నారు కానీ తక్కువ అడుగుతున్నారు. ఇలా మార్కెట్లో సీడ్ రకాలకు సంబంధించి ఆరు ఏడు వేలు కూడా తిరిగినాయి, రంగు తిరిగిన కాయలు మార్కెట్లో అధికంగా ఉన్నాయంటే ఉండయి మార్కెట్లో. ఇది ఇట్లా ఉన్నాయండి హైయెస్ట్ మార్కెట్. దేశవాళీ అయితే పదమూడు వందల పై పదమూడు వేల వందల కాంచి పైన ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు జరుగుతున్నాయండి three four one number five. Byadgi రకాలు చూసుకుంటే మనకి three double five Byadgi, Syngenta Byadgi, two zero four three ఈ మూడు రకాలు కూడా ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. ఒక్కొక్క రోజు మార్కెట్లో ఎక్స్పోర్ట్ను బట్టి సెజెంటా ఒక్కొక్క రోజు కొంచెం పిచ్చి రేట్లు అమ్ముతుంటుంది, రెండు మూడు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఉంటుంది, టూ జీరో ఫోర్ త్రీ ఉంటుంది. ఈ చూసుకుంటే ఇటు కింద రేటు కనుక ఈ సంవత్సరం కాయలు తొమ్మిది వేలు కానించి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు జరుగుతున్నాయండి. Two zero four three Syngenta Byadgi. కానీ సేల్స్ పరంగా మనం కనుక చూసుకుంటే సెజెంటా బ్యాడిగి ఎక్కువ సేల్స్ ఉంది సేల్స్ పరంగా. టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఉన్నాయండి, ఏడు వేలు ఎనిమిది వేలు రకాలు కూడా ఉన్నాయి. కొద్దిగా రంగు తిరగిన కాయలు ఉంటే పదివేలు, బాగుంటే కనుక పది నుంచి పదకొండు, పన్నెండు, పన్నెండు నుంచి పన్నెండు వేల డీలక్స్లు త్రీ డబల్ ఫైవ్ కానీ two zero four three Syngenta Byadgi ఈ మూడు కూడా. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి ప్రజెంట్. ప్రస్తుతానికి మార్కెట్ ధర చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కానించి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందల బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు. ఏదన్నా బుల్లెట్ క్వాలిటీ పరంగా కొంచెం బాగా క్వాలిటీ ఉంది, ముదురు కలరు బ్రహ్మాండంగా ఉందంటే పన్నెండు వేలు ఒక వంద, పన్నెండు వేలు రెండు వందలు అట్లా పైన. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి వంద, రెండు వందలు, మూడు వందలు ఒక్కొక్క లాటికి ఏ రకానికైనా అవసరం కొద్దీ వంద ఒక నుంచి రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు పెట్టాల్సి వస్తుందండి. వ్యాపారస్తులు కూడా పెడతారు కూడా క్వాలిటీ ఉంటే. తర్వాత రకం వచ్చేసి రోమి టూ సిక్స్. రోమి టూ సిక్స్ కూడా మార్కెట్లో ఏ రకమైన కావచ్చండి, క్వాలిటీ ఉన్న మిర్చి తరుగ్గానే ఉంది. ఎందుకంటే ఈ రేట్లకు రైతు సోదరులు కూడా ఇష్టపడతలా, అమ్మట్లేదు, మార్కెట్లో సరుకులు కూడా పెట్టలేదు. వ్యాపారస్తులు దేవుళ్ళు అన్న కొంత క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతారు, అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు క్వాలిటీ, కానీ ఈ రేట్లకు ఇవ్వట్లేదండి రైతులు. రైతులు కావచ్చు, కొన్ని పెట్టుకునే వ్యాపారస్తులు కావచ్చు. ధర చూసుకుంటే పదివేలు కాడి నుంచి కింద రేట్ అయితే హైయెస్ట్ రేటు పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే ఎక్సలెంట్ మంచి క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ ఫ్యాంటా గోల్డ్ స్పాట్ కలర్ ఉంటే పన్నెండు వేల ఎనిమిది వందలు అండి. షార్క్ కూడా ఎక్కువగా పన్నెండు వేలు జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ మన సన్నకత్తు అంటే కొద్దిగా తేజ టైపు చూస్తే తేజ లాగుంది అనే టైప్ అయితే షార్క్ తేజ పన్నెండు ఐదు. ఇవి కూడా పదివేల కాంచి మొదలవుతున్నాయి. ఇంకా టూ సెవెన్ త్రీ మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. కుబేరా మాత్రం అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఆర్మూర్ కూడా నేను చూసిన మార్కెట్ డీలక్స్ పదివేల ఏడు వందల వరకు చూశానండి. ఒక రూపాయి అటు ఇటు పదివేల ఏడు వందలు జరిగింది. ఎక్కువగా తొమ్మిది వేలు కానించి పదివేల రకాలే మార్కెట్లో ఉన్నాయండి. సేల్స్ ఉంది, కొంటున్నారు. కాకపోతే లైట్ రంగులు పెద్దగా తలపరకాయలు అడగట్లేదండి. క్వాలిటీ ఉన్నాయి అయితే జరుగుతున్నాయి. మిగతా క్లాసిక్ కూడా అటు ఎనిమిది వేలు కానించి ఏడు వేలు కూడా ఉన్నాయండి క్లాసిక్లు. కొంచెం సైజు తక్కువ, తొమ్మిది వేలు పదివేలు బాగుంటే పదివేల ఐదు వందలు అండి క్లాసిక్. ఇత ఇతరత్ర క్లాస్ త్రీ ఫోర్ త్రీ ఈ నాందర్శి రకాల క్రాసింగ్ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు ఏడు వేలు కాంచి పదివేలు దాకా జరుగుతున్నాయి ఎక్కువగా. ఏదైనా క్వాలిటీ పరంగా సీడ్ క్రాసింగ్ అయినా మంచి సైజు ఉండి రంగు ఉంటే పదిన్నర పదివేల ఐదు వందలు, పదిన్నర అంటే పదివేల ఐదు వందలు. ఎరుపులు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే ఐదు వేలు కానించి ఆరు వేలు కొంచెం రంగు తక్కువ తాలు, రంగున్న తాలు ఆరు వేలు కానించి ఏడు వేలు, కొంచెం లాల్ కట్టు తాలు అయితే డెబ్బై ఐదు వందల కాంచి పైన జరుగుతుంది. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే కొంచెం రంగు తక్కువ తాలు మూడు వేల కాంచి మొదలై నాలుగు వేలు దాకా జరిగితే, నాలుగు వేలు కానించి ఐదు వేలు దాకా రంగున్న తాలు, ఆరు వేలు కూడా కొంచెం కలగలుపులు ఐదు వేల నుంచి పైన వంద రెండు వందలు ఆరు వేలు మార్కెట్ అయితే నాకు కనపడలేదు. కానీ ఐదు వేలు యాభై ఒక్క యాభై రెండు తాలు. మిగతా బ్యాడిగి తాలు కూడా అటు మూడు వేలు కానించి నాలుగు వేల నలభై ఐదు వందలు. ఈ విధంగా ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉండి. నిన్నటి మార్కెట్టే ఈరోజు కూడా ఇంతే ఉందండి. కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.